నమస్తే, welcome to our channel. July 4న ఆంధ్రప్రదేశ్ CM అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనకు వెళ్ళబోతున్నారు అని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ 5 ఏళ్లలో మరి ఆంధ్రప్రదేశ్ ఎంత అప్పుల్లో కూరుకుపోయిన నేపథ్యంలో కూడా కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడుతున్న తరుణంలో ఆయన మరి రాష్ట్రానికి రావాల్సిన వాటి గురించి ప్రస్తావించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా నిర్మలా సీతారామన్తో భేటీ అనంతరం ఆయన మొదటిసారి సీఎం అయ్యాక ఢిల్లీ వెళ్తున్నారు కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని గారిని కూడా కలిసే అవకాశం ఉంది అంటున్నారు. అలాగే మరి ఆయన ఏపీకి రావాల్సినటువంటి పోలవరం కావచ్చు, మరి ఇలాంటి వాటిపై విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, మరి ఇలాంటి విషయాలు ఏమైనా చర్చించే అవకాశం ఉంటుందా? మరి ఆయన పర్యటన వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వనగూరే ప్రయోజనం ఏంటి? ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జూలై 4న ఢిల్లీ పర్యటనకు వెళ్ళబోతున్నారు. మరి అక్కడ ప్రధానంగా ఎందుకు ఆయన పర్యటన ఉంటుంది, ఆడ ఏం చర్చించే అవకాశం ఉంది, దానివల్ల మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం ఉండబోతుంది?
ఇప్పుడు చాలా ప్రయోజనం కావాలండి మనకి, చాలా అవసరం ఇప్పుడు ఆయన వెళ్ళటం కూడా. ఓ పక్క నిన్న అరకు కాఫీ మీద ఓ పక్క మోదీ గారు ట్వీట్ చేశారు. సో ఈయన కూడా ఇవాళ రీట్వీట్ చేస్తూ మనం మళ్ళీ అరకు కాఫీ తాగుతూ డిస్కస్ చేసుకోవాలన్నట్టుగా ఈయన అన్నారు. కాబట్టి మరి కాఫీ తాగుతూ డిస్కస్ చేస్తారా, చాయ్కి బాత్ చేస్తారా చూడాలి మనం. ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు చాలా ఎంత అవసరం అంటే, ఇప్పుడు రాష్ట్రం చూసారంటే మీరు గత 5 ఏళ్లలో వాళ్ళు అన్నీ కూడా ఖనిజాలు కావచ్చు, లేదు మద్యం కావచ్చు, లేదు ఇసుక కావచ్చు, మీరు ఏది తీసుకోండి, ఇంకా ల్యాండ్ అయితే చెప్పొద్దు, ఎక్కడ చూసినా అన్నీ కూడా స్కామ్సే మనకి. ఇవాళ మిథున్ రెడ్డి చేసిన స్కామ్ బయటకు వచ్చింది మనకి, ఇసుక దందా వచ్చింది. అవినాష్ రెడ్డి చేసిన ఫైబర్ నెట్ బయటకు వచ్చింది. తర్వాత రోజా చేసిన ఆడుదాం ఆంధ్ర అదొకటి వచ్చింది.
ఆడుదామా?
తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసిన స్కామ్స్ బయటకు వచ్చాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లు కావచ్చు, 26 ప్యాలెస్లు కావచ్చు, మరి ఇవన్నీ కూడా ఏంటో ఇంకా బయటికి రావాలి. ఇవి కాకుండా మీరు ఎవరిని తీసుకోండి వాళ్ళ మీద ఒక స్కామ్ ఉంది. తర్వాత లోకల్గా వాళ్ళు చేసిన స్కామ్స్ ఉన్నాయి. ఏ శాఖలో తీసుకున్నా డబ్బులు లేవు. ఇవాళ Pawan Kalyan గారు చెప్పారు, నేను జీతం తీసుకోను, మా శాఖలో డబ్బులు లేవని. నాకు ఫర్నిచర్ వద్దు, రిపేర్స్ వద్దు, ఏది వద్దు, నేను ఒక సాధారణ మనిషిలాగా నేను నా శాఖ నిర్వహిస్తానని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎటువంటి పటాటోపం లేకుండా ఆయన పనులు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనకి ఈ లోటు బడ్జెట్ ఎంత, అసలు ఏ ఏ శాఖలో ఎంతెంత ఫైల్స్ మాయమయ్యాయి, అసలు ఎంత డబ్బు మాయమైంది, ఎవరు ఏం తిన్నారు, ఏది అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పుడు మనకి ముఖ్యంగా ఇవాళ పెన్షన్స్ అప్పుడే పంపిణీ అయిపోయాయి, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పడ్డాయి. సరే, ఒక నెల గడిపారు ఆయన, 4వ తారీఖు ఎన్నికయ్యారు, తెలుగుదేశం కూటమి విన్ అయింది. 12వ తారీఖు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సో రేపు 4కి 1 మంత్ అవుతుంది కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఒక అవగాహన వస్తుంది. పోలవరం మీద శ్వేతపత్రం విడుదల చేశారు. సో ఇప్పుడు పోలవరానికి రేపు విదేశీ నిపుణులు ఎవరో వస్తున్నారు. సో దాని మీద వాళ్ళు చూసి అదే ఎంత అవుతుంది, ఏంటి అసలు ఏంటి పరిస్థితి అనేది వాళ్ళు వివరిస్తారు. ఇవన్నీ తీసుకుని ఆయన కేంద్రం దగ్గరికి వెళ్తున్నారు. ఓ పక్క మోదీ గారితో చర్చించినప్పటికీ మరి మీరు చెప్పినట్టుగా బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు కాబట్టి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా ఏం నిధులు ఇస్తారు అనేది ఈసారి గట్టిగా అడిగే అవకాశం ఉంది. అంటే డిమాండ్ చేసే స్టేజ్లో మనం ఉన్నాం కాబట్టి ఈ అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు వదులుకోరు, వదులుకోకూడదు కూడా. ఎందుకంటే ఇప్పుడు కనుక మనం పట్టు విడిచేసాం అనుకోండి, వాళ్ళు ఫర్ గ్రాంటెడ్గా తీసుకుంటారు, వాళ్ళు మనకి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వరు. ఓ పక్క ప్రత్యేక హోదా అడగలేదా అని డే 1 నుంచి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ అడుగుతోంది. వాళ్ళు 5 ఏళ్ళు నిద్రపోయారు కదా, ఆయన వెళ్ళి ఆయన సిబిఐ కేసుల గురించి మాట్లాడుకోవటానికి ఆయనకు 5 ఏళ్ళు సరిపోలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా ఓడిపోయినా కూడా ఇప్పుడు ఆయన పరిస్థితి అదే. కాబట్టి ప్రతివాడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు నోరు విప్పి, ఇది చేయలేదా అది చేయలేదా, నిన్నటి వరకు మీరు పెన్షన్లు ఎలా ఇస్తారు, లేదు పథకాలు ఎలా అమలు చేస్తారు అంటూ నిన్నటి వరకు మాట్లాడారు. ఇవాళ ఎలా ఇస్తారో ఎలా అమలు చేస్తారో ఆయన చూపించారు, ఇవాళ ఎలా చెయ్యాలి అన్నది. సో నిధులు ఎలా తెస్తారో ఆయన త్వరలో చూపిస్తారు రాష్ట్రానికి. ఇప్పుడు రాష్ట్రాని ముందు చాలా ఉన్నాయండి, అంటే కేంద్రం ముందు రాష్ట్రానికి సంబంధించి అడగాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి ఈరోజు మోదీ గారితో కూడా ఆయన సమావేశం అవుతారు, కావాల్సినవన్నీ అడుగుతారు. తర్వాత సోషల్ మీడియా కావచ్చు, మరొకటి కావచ్చు, బాబుగారు ఏం చేస్తారు, బాబుగారు ఇలా చేస్తారు అలా చేస్తారు, ఆయన నిధులు ఏం తీసుకొస్తారు, ప్రత్యేక హోదా ఎందుకు అడగలేదు అంటే చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. సో మాటలకు మనం జవాబు ఇవ్వక్కర్లేదండి, చేతల్లో ఆయన చూపిస్తారు. సో ఒక్కసారి మనకి నిధులు రావడం మొదలు పెడితే రాష్ట్రం అదే దానంతటా అదే గాడిన పడుతుంది. ఇంకో పక్క పరిశ్రమలు వస్తాయి, ఇంకో పక్క ఆయన అభివృద్ధి ఏం చేయాలో ఎలా చేయాలో చూపిస్తారు. కాబట్టి ఇప్పుడు కేంద్రం దగ్గరికి వెళ్ళటానికి మాత్రం ముఖ్యంగా ఈ బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయించే నిధుల గురించి ఆయన ముఖ్యంగా చర్చిస్తారు. చర్చించి ఏమేం కావాలో వాళ్ళ ముందు తన లిస్టు పెడతారని మనం ఆశించవచ్చండి.
రైట్, మీరు అన్నట్టు ఇంతకు ముందే మరి పోలవరాన్ని సందర్శించేందుకు నిపుణుల కమిటీ వచ్చింది. ఆ తర్వాత మరి 1-2 రోజుల్లోనే ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అని చెప్పి కూడా చంద్రబాబు ముందు కావచ్చు, అలాగే కేంద్రం ముందు కూడా పెట్టే అవకాశం ఉంది అంటున్నారు. రైట్, ఇప్పటికే దానిపైన శ్వేతపత్రం కూడా విడుదల చేసిన పరిస్థితి మనం చూసాము. సో ఇది ప్రధాన అంశంగా మోడీ గారితో చర్చించే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
ఖచ్చితంగానండి, శ్వేతపత్రం విడుదల చేయటమే అందుకు కదా. అందులో జరిగింది ఏంటి, ఏమే ఇప్పుడు మొత్తం అంతా ఆయన వివరించారు కదా. ఆ వివరించిన దానికి అంబటి రాంబాబు ఏదో మాట్లాడారు. ఆయన అంబటి రాంబాబు అంతకుముందు అసలు నాకే అర్థం కాలేదు, ఎవరికీ అర్థం కాదు ఈ పోలవరం అంటూ మాట్లాడాడు. అంటే వీళ్ళకి అసలు అవగాహన లేని మంత్రులను తీసుకెళ్ళి, అంటే ఎమ్మెల్యేలను తీసుకెళ్ళి మంత్రులుగా చేశారు. అక్కడ సమస్య అది. సో ఎవరు కూడా ఏ శాఖలోనూ సరిగా పనిచేసింది లేదు, ఎక్కడో ఒకళ్ళిద్దరు తప్ప.
కాబట్టి ఈ శ్వేతపత్రం విడుదల చేయటం అనేది ముఖ్యంగా ఇప్పుడు మోదీ గారి దగ్గర ఇవన్నీ మాట్లాడటానికి అవకాశం కల్పిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు మీ గతంలో కూడా మీకు గుర్తుంటే ఎన్నికల ముందు రాజ్నాథ్ సింగ్ చెప్పారు, మేము 15,000 కోట్లు ఇచ్చాము పోలవరానికి, దాన్ని ఉపయోగించుకోలేదు, జగన్మోహన్ రెడ్డి దాన్ని తినేశాడు అన్నట్టుగానే మాట్లాడాడు ఆయన ఓపెన్గా. కాబట్టి అన్ని వేల కోట్లు ఇస్తే మరి వీళ్ళు ఏం చేశారు, ఇవన్నీ కూడా చర్చించాలి. చర్చించి ఇప్పుడు మీకు ఎలాగా కూడా ఇప్పుడు వ్యయం అనేది అంచనాలకు మించి ఉంది. పోలవరం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు పోలవరం అంశం తీసుకుంటేనే 4 ఏళ్ళు పడుతుంది దాన్ని పూర్తి చేయటానికి అన్నారు మన చంద్రబాబు నాయుడు గారు. సో ఎంత అవుతుంది ఏంటి అవన్నీ కనుక్కుని దాని మీద వాళ్ళతో చర్చించి కొద్దిగానే నిధులు విడుదల చేస్తే పోలవరం పనులు మొదలవుతాయి. ఎందుకంటే 4 ఏళ్లలో ఆయన ముగిస్తేనే ఇప్పుడు మళ్ళీ ఫర్దర్గా 29 ఎలక్షన్స్కి వాళ్ళు వెళ్ళటానికి ఉంటుంది ఫేస్ వాల్యూ అనేది. Not only Polavaram, ఇంకా రాష్ట్రానికి రావాల్సిన చాలా అంశాలు ఉన్నాయండి. అవన్నీ కూడా చర్చిస్తారు. ఏది చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టరు. ప్రత్యేక హోదా మనకు అవసరం లేదండి. ప్రత్యేక హోదాను మించి నిధులు అడగాలి ఈరోజు. ఎందుకంటే నిధులు లేకుండా ఒక్క పని అవ్వదు అక్కడ. ఇప్పుడు నిధులు వస్తేనే కదా మన అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నా, పెట్టుబడులు పెట్టాలన్నా, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలన్నా అన్నింటికీ కావాల్సింది తైలం అండి. సో ఆ తైలం కోసం ఆయన వెళ్తున్నారు. పోలవరాన్ని మించి మనకు అమరావతి అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు రాష్ట్రానికి రాజధాని లేకుండా మనం ఉన్నాం కాబట్టి ఇప్పుడు అమరావతిని రాష్ట్ర రాజధానిగా ప్రకటించమని కోరే అవకాశం ఉంది. రాష్ట్ర రాజధాని అభివృద్ధికి కూడా ఇప్పుడు నిధులు వాళ్ళు విడుదల చేయాలి. సో అది కూడా ఇప్పుడు చాలా పెద్ద అంశం, అంటే చంద్రబాబు నాయుడు గారి ముందు ఉన్నది. మనకి రాష్ట్ర రాజధాని వస్తేనే కదా పెట్టుబడులు వస్తాయి. ఎక్కడ రాజధాని ఉంటుందో మనకి నిర్ణయం అయితేనే వచ్చేవాళ్ళు వచ్చి పరిశ్రమలు పెట్టడానికి కావచ్చు, పారిశ్రామికవేత్తలు రావడానికి కావచ్చు, ఒక చక్కటి మార్గం ఏర్పడుతుందండి. కాబట్టి ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్ ఒకటి ముఖ్యమైనది ఉంది. పోలవరం ఎంత ముఖ్యమో అమరావతి డెవలప్మెంట్ కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఆ విషయాలు కూడా ఆయన వాళ్ళతో చర్చిస్తారు. మోదీ గారితో కావచ్చు, నిర్మలా సీతారామన్ గారితో కావచ్చు, ఇవన్నీ జరుగుతాయండి.
Right madam, thank you.